Telangana రాజకీయాలు సవాళ్లు ప్రతి సవాళ్లతో హీటెక్కాయి. రైతు సంక్షేమంపై బహిరంగ చర్చకు రావాలని సీఎం రేవంత్ రెడ్డి సవాలు విసిరగా తాము సిద్ధమని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించారు. అంతేకాకుండా డేట్ టైం కూడా కేటీఆర్ ఫిక్స్ చేసి చెప్పారు. ఈ క్రమంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు కేటీఆర్ వచ్చారు. కేటీఆర్తో పాటు BRS నేతలు రావడంతో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే చర్చకు Congress నేతలు రాకపోవడంపై కేటీఆర్ తీవ్ర విమర్శలు గుప్పించారు. రైతు సమస్యలపై చర్చకు రమ్మని డెబ్బై రెండు గంటల సమయం ఇచ్చినా ఎవరూ రాలేదని ఫైర్ అయ్యారు. మరోవైపు అసెంబ్లీలో తాము చర్చకు సిద్ధమని Congress నేతలు ప్రకటించారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ అజీం లైవ్ ద్వారా అందిస్తారు. అజీం,
కేటీఆర్ వ్యాఖ్యలకు Congress నేతలు గట్టి కౌంటర్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఏదైతే కేటీఆర్ ఇచ్చిన సవాల్కి ఏదైతే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి కేసీఆర్ ఒక లెటర్ రాసి స్పీకర్కి అసెంబ్లీకి సమావేశాలకు రావాలని చెప్పి వాళ్ళు కోరారు. కానీ నేపథ్యంలో కేటీఆర్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో డెబ్బై రెండు గంటల సమయం ఇచ్చి రైతు సంక్షేమానికి సంబంధించిన అంశంపై చర్చకు సిద్ధమని చెప్పి ఏదైతే ఒక సవాల్ విసిరారో, అయితే ఈరోజు కేటీఆర్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వెళ్ళారు. కానీ Congress నేతలు ఎవరు కూడా వెళ్ళలేదు. వెళ్ళకపోగా Congress నేతలు చాలా క్లారిటీగా ప్రెస్ మీట్ పెడుతూ కేటీఆర్కి ఎలాంటి హోదా లేదు, ప్రతిపక్ష హోదా ఉన్నటువంటి నేత నాయకుడు, గతంలో పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసినటువంటి హోదా ఉన్న వ్యక్తి కేసీఆర్. సో కేసీఆర్ ఏదైతే బనకచర్ల ప్రాజెక్ట్ సంబంధించిన ఇష్యూపై స్పీకర్కి లేఖ రాసి అసెంబ్లీ నిర్వహించాలని చెప్పి కోరాలని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. దీన్ని కేటీఆర్కి అర్థం కాలేదు. పదిహేను రోజులు విదేశాలకు వెళ్ళేటువంటి కేటీఆర్కి ఇది అర్థం కాకపోవడం వల్ల సవాల్ని మార్చారు. సో కేటీఆర్కి ఆ స్థాయి లేదు, కేటీఆర్తో మాట్లాడేటువంటి స్థాయి అసలు కేటీఆర్కి అసలు ఎలాంటి అర్హత లేదు. సో ఎలాంటి అర్హత లేని వ్యక్తి సవాళ్ళను స్వీకరించాల్సిన అవసరం లేదు. కేటీఆర్తో రేవంత్ రెడ్డి మాట్లాడారు, రేవంత్ రెడ్డి గారు ఎవరు కూడా మాట్లాడారని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. కేటీఆర్ మరొకసారి కూడా సవాల్ విసిరారు, ప్లేస్ టైము ఎక్కడైనా సరే చెప్తే మేము చర్చకు సిద్ధమని చెప్పారు. కానీ కేటీఆర్తో చర్చించాల్సిన అవసరమే లేదు, మీ దమ్ముంటే కేసీఆర్ని అసెంబ్లీకి తీసుకురావాలి, తీసుకొచ్చి అసెంబ్లీలో చర్చకు రావాలి అని చెప్పి చాలా క్లారిటీగా Congress నేతలు అయితే అటు BRS పార్టీకి సంబంధించిన నేతలకు చాలా కౌంటర్ ఇచ్చారు. ఇప్పటికే ఏదైతే ఆ ప్రతిపక్ష అవుతున్నటువంటి నేత కేసీఆర్ కాబట్టి కేసీఆర్ రావాలి, ముందు కేటీఆర్ తన అర్హత తన స్థాయి ఏంటో తాను తెలుసుకోవాలని చెప్పి. ఎందుకంటే ఇప్పటికే కేటీఆర్ వెనుక కూడా ఎవరు కూడా BRS పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి లేదు కాబట్టి వీరంతా గుర్తించాలి. సో కేటీఆర్ స్పష్టంగా వచ్చి కేటీఆర్ మాత్రమే దీనికి కాదు కేసీఆర్ రావాలి. సో హరీష్ రావు, కేటీఆర్, కవిత ఎవరు మాట్లాడిన స్పష్టత రాదు. సో కేటీఆర్ ఫస్ట్ తన ఇంట్లో ఉన్నటువంటి ప్రాధాన్యతను, తన ఇంట్లో ఉన్నటువంటి తనకు వచ్చిన విలువను కూడా ఏదైతే చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా Congress పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. సో కేటీఆర్కి అయితే వార్నింగ్ కూడా ఇచ్చారు, కేటీఆర్ ఖబర్దార్, అదుపులో నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. సో ఇప్పటికే Congress పార్టీ రైతులకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున గతంతో పోలిస్తే చాలా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు చేసింది. సుమారు యాభై వేల కోట్లకు పైగా సంక్షేమ పథకాలు ఇప్పటికే రైతులకు అందించింది. ఇప్పటికే రెండు దఫాలుగా రైతు భరోసా అందించింది. ఇరవై ఒక వేల కోట్లు రైతు రుణమాఫీ ఏకకాలంలో చేసింది. అటు మీటర్లు లేకున్నా పవర్ సప్లై ఫ్రీగా చేస్తుంది. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అలాగే బోనస్ రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తుంది. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు Congress ప్రభుత్వం చేసుకుంటూ వచ్చింది. సో ఏ అర్హత ఉన్నా కేసీఆర్కి మాత్రమే ఉంది. కేసీఆర్ స్పీ అసెంబ్లీకి రావాలి, కేసీఆర్ని అసెంబ్లీకి తీసుకొచ్చైనా సరే వీరందరూ రావాలి. సో అసెంబ్లీకి వస్తే కూడా మైక్ కట్ చేస్తున్నారని చెప్పి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు కూడా Congress పార్టీకి సంబంధించిన నేతలు కౌంటర్ ఇచ్చారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే, పిచ్చి కుక్కలుగా మాట్లాడితే ఖచ్చితంగా ఏదైతే మైక్ కట్ చేయాల్సి వస్తుంది, సబ్జెక్ట్తో రావాలి, సబ్జెక్ట్ తెలుసుకొని రావాలి, అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే రావాలని చెప్పి కూడా Congress పార్టీకి సంబంధించిన నేతలు కేటీఆర్కి గట్టి కౌంటర్ ఇచ్చారు. సో కేటీఆర్తో మాట్లాడాల్సిన పని లేదు, కేటీఆర్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కేటీఆర్ స్థాయి అసలు రేవంత్ రెడ్డి కాదు కదా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరికి కూడా సరిపోదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడు ఉద్యమాలు చేసి వచ్చినటువంటి నాయకులు ఉన్నారు. కేటీఆర్కు ఉద్యమానికి కూడా సంబంధం లేదు, అప్పటివరకు విదేశాల్లో ఉండి వచ్చారు కాబట్టి కేటీఆర్ తన స్థాయి తెలుసుకొని మాట్లాడి, కేవలం కేసీఆర్ మాత్రమే ప్రతిపక్ష హోదాలో మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఏదైతే అసెంబ్లీకి రాస్తే అసెంబ్లీలో చర్చించడానికి ఎంత సమయమైనా ఎన్ని గంటలైనా సరే తాము సిద్ధంగా ఉన్నామంటూ కూడా కేటీఆర్కి Congress నేతలు గట్టి కౌంటర్ అయితే ఇచ్చారు. రవి.